హలో అండి, నమస్తే. ఇది బ్రహ్మ కమలం చెట్టు. మా ఇంటి దగ్గర మేము ఒక 5 సంవత్సరాల నుంచి ఇది పెంచాము. ఈ రోజే 2 పువ్వులు వచ్చాయి. బ్రహ్మకమలంకి చాలా ప్రాధాన్యత సంతరించుకొని ఉంటుంది. అంటే బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి యొక్క నాభి కమలం నుండి ఈ బ్రహ్మ కమలం నుండి ఉద్భవించినట్లుగా మన పురాణాలు తెలియజేస్తాయి. అంతేకాకుండా బ్రహ్మదేవుడు ఈ కమలంలో చేతిలో కమలం పట్టుకొని ఉంటాడు. ఈ బ్రహ్మ కమలం గురించి ఇంకొక ఇతిహాసం కూడా మనకు తెలియజేస్తారు. ఏంటంటే ఈశ్వరుడు అమ్మ పార్వతీదేవి నలుగు పిండితో బొమ్మను చేసి వినాయకుణ్ణి ద్వారం దగ్గర కాపలా ఉంచినప్పుడు ఈశ్వరుడికి తెలియక కంఠము నులుముతాడు కదా, చంపివేసినప్పుడు అప్పుడు ఏనుగు తల అతికించి బ్రతికించినప్పుడు ఈ బ్రహ్మకమల యొక్క రసముతో స్నానం చేయించారని వినాయకుడికి తెలియజేస్తారు. అంతేకాకుండా బద్రీనాథ్లో ఆలయంలో 6 నెలలు దేవాలయం మూసివేసేటటువంటి సమయంలో దీపం వెలిగించి ఈ బ్రహ్మకమలం పుష్పాలను స్వామి దగ్గర పాదాల చెంత స్వామికి అలంకరిస్తారట. 6 నెలల తర్వాత కూడా ఇవి ఇదే విధంగా ఉంటాయట. ఈ రోజు ఇలా ఇదిగోండి కొంచెం కొంచెం విచ్చుకుంటూ ఉన్నాయి. ఇప్పుడే ఇలా 2 పుష్పాలు వచ్చాయి. అంటే మాతో పాటుగా మీకు అందరికీ కూడా చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాము. అంటే మనస్ఫూర్తిగా ఈ వీటికి నమస్కరించుకున్నట్లయితే, ఈ పుష్పాలకి నమస్కరించుకుంటే మనం ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుందట. కరెంట్ పోయిందిగా, నెరవేరుతుందట. అందువలన మనం ఈరోజు ఈ బ్రహ్మకమలం యొక్క చెట్టుని భగవంతుని యొక్క మన ఆశీస్సులు ప్రసాదంగా భావించి పూజ చేస్తున్నాం. గంధద్వారాం దురాకర్షాం నిత్యపుష్టాం కరేషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. శ్రీగంధాన్ ధారయామి. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం. కుంకుమ విలేపనం సమర్పయామి. శ్రీ మహాలక్ష్మికి ఇష్టమైనటువంటి మనం కనకధార స్తోత్రంతో అమ్మను పూజ చేద్దాం. వందే వందారు మిందిరానంద కందల బంధురాననం ఆమందానంద సందోహ బంధురం సింధురాననం అంగం హరే పులకభూషణం ఆశ్రయంతి భృంగాంగనేన మకుళాభరణంతమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయాః ముగ్ధా మహుర్విదల్తి వదనే మురారే ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయా సామే శ్రియంది సుసాగర సంభవాయాః విశ్వామరేంద్ర పదవిభ్రమదాన దక్షామానందహేతురధికం నురవిద్విషోపి ఈశన్నిషీదితమైక్షణమీక్షణార్థామిందీవరోదర సహోదరమిందిరాయాః ఆమేలితాక్షమధిగమ్య మదామ కుందామానందకందమనిమేషమనంగతంత్రం ఆకేకరస్థిత కనీనక పక్ష్మనేత్రం భూత్యై భవేన్మో భుజంగశయాంగనాయాః.
బాహ్వంతరే మృదిత శ్రితకౌస్తుభేయా హారావళీవ హరినీలమయా విభాతి కామప్రదా భగవతోపి కటాక్షమాలా కళ్యాణమావహతు మే కమలాలయాయాః. ప్రాప్తం పదం ప్రథమతః కలయత్ప్రభావాత్ మాంగళ్యభాజి మధుసూదని మన్మథే నమః. కాలాంబుదాళి లలితో రసికైటభారే ధారాధరే స్మృతియా తటిదంగనేవ మాతః సమస్త జగతాం మహనీయమూర్తి భద్రాణి మే దిస్తు భార్గవనందనాయాః. ప్రాప్తం పదం ప్రథమతః కలయత్ప్రభావాత్ మాంగళ్యభాజి మధుసూదని మన్మథే నమః. మయ్యాపదేత్తమహమిందరమీక్షణార్థం మందాలసంచ మకరాలయ కావ్యకాయాః దద్దాదయానుపవనో ద్రవిణాంబుధారామస్మిన్న కించన విహంగసి సవ్విషణ్ణే. దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయనీ నయనాంబువాహః. ఇష్టా విశిష్టమతియోపి నిరాయయాద్గాగ్దృష్టా శ్రీవిష్టవ పదం సులభం భజంతే. దృష్టిః ప్రహృష్ట కమలోదర దీప్తిరిష్టాం పుష్టిః పుషిష్ట మమ పుష్కర విష్టపాయాః. గిర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంబరేతి శశిశేఖర వల్లభేతి సృష్టిస్థితి ప్రళయకేళేషు సంస్థితాయై తస్మై నమస్త్రి భువనైక గురోస్తరుణ్యై. శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై శక్త్యై నమోస్తు శతపత్ర నికేతనాయై పుష్ట్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై నమోస్తు నాళీక నిభాననాయై నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు హేమాంబుజపీఠికాయై నమోస్తు భూమండల నాయికాయై నమోస్తు దేవాది దయాపరాయై నమోస్తు శార్ంగవ్యుధవల్లభాయై నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరుసిస్థితాయై నమోస్తు లక్ష్మ్యై కమలాలయాయై నమోస్తు దామోదర వల్లభాయై నమోస్తు కాంత్యై కమలేక్షణాయై నమోస్తు దేవాదిభిరర్చితాయై నమోస్తు నందాత్మజవల్లభాయై. సంపత్కరాణి సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాన నిరతాన సరోరుహాక్షి త్వద్వందనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరనిశం కలయంతు మాన్యే. యత్కటాక్ష సముపాసనా విధి సేవకస్య సకలార్థ సంపదః సంతనోతి వచనాంగ మానసైస్త్వాం మురారి హృదయేశ్వరీం భజే. సరసిజనయనే సరోజహస్తే ధవళతరాంశిక గంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికర ప్రసీద మహ్యం. దిగ్గస్తిభిః కనకకుంభ సకాశ వృష్టా స్వర్వాహిని విమలచారు జలప్లుతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీమశేష లోకాధినాథ గృహిణీం అమృతాబ్ధిపుత్రీం. కమలే కమలాక్ష వల్లభే త్వం కరుణాపూరిత తరంగితపాంగతైః అవలోకయ మామకించనానాం ప్రథమం ప్రాకృత్రిమం దయాయాం. బిల్వాటవీ మధ్య లసత్సరోజే సహస్రపత్రే సుఖసన్నివిష్టాం అష్టాం పదాంబోజ గృహపాణి పద్మాం సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీం. స్తువంతి ఏ స్తుతిభిరమూభిరన్వహం త్రయీం మయీం మాతరం ధృతరభాగ్యభాజినో భవంతి తే బుధభావితాశయః. కనకధారా స్తోత్రం శంకరాచార్య నిర్మితం త్రిసంధ్యం యః పఠే నిత్యం సకుబేర సమో భవేత్. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి. అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం. వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యైనం భజతి భసితో ధూళన విధిం. అవిద్యానాం అంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. హరిస్త్వామారాధ్య ప్రణతజన సౌభాగ్య జననీం పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం. వనస్పతిర్భవర్దివ్యైర్నానాగంధైः సంయుతమాఘ్రయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. బ్రహ్మకమలదేవతాభ్యో నమః. వృక్షదేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. సద్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ భక్త్యాద్యం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ నరకాద్ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం భూర్భువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి పూజతే సత్యం తత్వేన పశ్యంతాం. బ్రహ్మకమల దేవతాభ్యో నమః. ఓం ప్రాణాయ అపానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, వ్యానాయ స్వాహ. మధ్య మధ్య పాదే హస్త ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ఆచరణాయ సమర్పయామి. ఆగ్రమూలముక్తోపమి సమర్పం తాంబూలం ప్రతిగ్రహం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి ప్రియమైన శ్రీహారతి. వైకుంఠవాసాన కొలువై ఉన్నట్టి వరలక్ష్మి నీకిదే వజ్రాల హారతి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నమః పార్వతీ పతియే హర హర మహాదేవ్. ఈ బ్రహ్మకమలం వృక్షం, ఈ పుష్పం చూడండి, చాలా బాగా చాలా చక్కగా ఉంది. అంటే లోపల బ్రహ్మదేవుని యొక్క ఆసనం పూర్తిగా వికసించిన తర్వాత కనిపిస్తుందట. ఈ పుష్పం దగ్గర మనం ఈ వృక్షం దగ్గర ఏ కోరిక కోరుకున్నా అది నెరవేరుతుందట. కాబట్టి ఈ శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారం రోజున మా ఇంట్లో ఈ పుష్పం వికసించింది. కాబట్టి మనందరం కూడా సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అందరికీ మంచి జరగాలి. అందరూ ఈ పుష్పాన్ని చూసి అమ్మ యొక్క కరుణా కటాక్షానికి పాత్రులు కాండి.